ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియాలో పనికిరాని విషయాలు షేర్ చేయడం, పబ్లిక్ చేయడం కాదు. ఇటువంటి వీడియోలు మనం ఎప్పుడు కూడా షేర్ చేసి సపోర్ట్ చేయాలి.
Hope island కి స్విమ్మింగ్ ద్వారా వెళ్దాం అనుకున్నాడంట లైఫ్ లో.
మేము కూడా అనుకోలేదు ఇంత స్పీడ్ గా రీచ్ అవుతాడని. అక్కడ ఎనిమిది నలభై నిమిషాలకైతే స్విమ్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పది పావు అయితే అయింది. అంటే గంటన్నర కూడా పట్టలేదు. ఇంత స్పీడ్ గా Hope Island ఈ పన్నెండు కిలోమీటర్ల జర్నీ ఇంత స్పీడ్ వస్తాడని మేము ఎవరు ఊహించలేదు.
నాకు కూడా చాలా గర్వంగా ఉంది ఇటువంటి తమ్ముడిని నేను రియల్ గా కలిసి ఇలా మాట్లాడుతున్నందుకు.
సపోర్ట్ ఇచ్చారు నాకు. నేను ఇలాగా అక్కడే చేశానంటే మీరు ఉన్నారని ధైర్యం. నన్ను ఇంత లోతులు కూడా అలా చేశాను, మీ మీరు ఉన్నారని ధైర్యం.
మీరు అనుకోవచ్చు స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు ఈ తమ్ముడు కావాల్సిన దుస్తులు తీసుకుని సపోర్ట్ గా చేస్తున్నాడేమో అనుకోవచ్చు. సముద్రం ఒకటే చెప్తున్నాను, నిజంగా ఈ తమ్ముడు ఒంటి మీద కూడా ఆ టీ షర్ట్ ఈ షార్ట్ తప్ప ఏమీ లేవు సపోర్ట్ గా అయితే. ఇటువంటి వీడియోలు మనం ఎప్పుడు కూడా షేర్ చేసి సపోర్ట్ చేయాలి. మన ఇండియా బోర్డర్ లో కూడా మన కోసం ప్రాణాలు తెగించి ఆర్మీ కూడా మనకి సపోర్ట్ గా నిలుస్తున్నారు. సో అలాంటి సోల్జర్ ఇలాంటి తమ్ముళ్ళు కూడా మనం ఎప్పుడు సపోర్ట్ గా ఉండాలి.
తన భరోసా నువ్వే దేశం కొడక.